హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, ప్రభుత్వం ఏదైతే రెండు వేల రూపాయలను కాస్త నాలుగు వేల రూపాయలు చేసి ఇస్తామని, నాలుగు వేల రూపాయలను కాస్త వృద్ధులకు రెండు వేల రూపాయలు పెంచి ఇస్తామని, ఇందుకు సంబంధించి ఏ తేదీ నుండి జమ చేయబోతున్నారు, ఎవరెవరికి జమ చేయబోతున్నారు, త్వరలోనే ఇవ్వనున్నారట, ఏ నెల నుండి ఇవ్వనున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి సీతకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇంటర్ విద్యార్థులకు సంబంధించి ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచి అయితే first year second year result అయితే అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారని విడతల వారీగా రిజల్ట్ అయితే చూసుకోవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తక్కువ ధరకే సిమెంట్ అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే దీనిపైన సిమెంట్ కంపెనీలో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. బయట సిమెంట్ అనేది మూడు వందల యాభై రూపాయల కల్లా మూడు వందల ఇరవై రూపాయల బస్తా కంపెనీల బట్టి అందిస్తున్నారు. కంపెనీలతో ఒప్పందం కుదిరిన తర్వాత మార్కెట్లో తక్కువ ధరకు అంటే ఏదైతే సిమెంట్ బ్యాగ్ అనేది వచ్చేలాగా సర్కారు నిర్ణయించినట్లు తెలుస్తుంది. రెండో విడత లబ్ధిదారుల ఎంపిక ఈ నెల ముప్పైలోగా పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు అయితే జారీ చేశారు. మొదటి విడత వచ్చేసి ఇప్పటికే ఆ డెబ్బై రెండు వేల మందికి పట్టాలు ఇచ్చి మొదటి విడత ఆల్రెడీ ఎవరైతే ప్రభుత్వ నిబంధనలకు లోబడి బేస్మెంట్ కంప్లీట్ చేసుకున్నారో వారికి చెక్కుల రూపంలో అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వివరాలని వీడియోలు తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే పాతగా ఆసరా పెన్షన్లు అనేది ప్రతి నెల అందిస్తున్నారు, అది కూడా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు. అయితే పెన్షన్లు అనేది ఇప్పుడు మార్చ్ నెల పెన్షన్లు అనేది ఏప్రిల్ మంత్లో అందిస్తారు కాబట్టి ఏప్రిల్ ఆల్రెడీ చివరి వారం అయితే రావడం జరిగింది. సో ఇక ఎప్పటి నుంచి మరి ఈ పెన్షన్ పంపిణీ అనేది ఉండబోతుంది, ఇందుకు సంబంధించి ఎంత మొత్తంలో అందించబోతున్నారు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం రేపటి నుంచి ఒకవేళ ప్రభుత్వం అనేది ఇవ్వాలని భావిస్తున్న కొన్ని జిల్లాలకు అది కూడా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం నుంచి ఒక జీవో అనేది త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారండి అఫీషియల్గా. అయితే అప్డేట్ అయిన వెంటనే మనకు అందుతాయన్నమాట ఆసరా పెన్షన్లకు సంబంధించి. మరి సాధ్యమైనంత వరకు పాత పెన్షన్లు అయితే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే కొత్త వాటికి సంబంధించి బడ్జెట్లో నిధులు లేకపోవడం వల్ల సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వలసబాట ఐదేళ్లలో స్వస్థలాలను వీడిన రెండు లక్షల ఇరవై నాలుగు వేల నూట ఇరవై మంది సెర్ప్ పరిశీలనలో వెల్లడి, వారికి పెన్షన్ పునరుద్ధరించే ఆలోచనలో సర్కార్ అయితే ఉందన్నమాట. సో వీరందరికీ కూడా క్యాన్సిల్ చేశారు. సో రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు భారీ సంఖ్యలో వలస వెళ్తున్న దాదాపు రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది అయితే ఉన్నారు. వారికి మరోసారి అవకాశం కల్పించేందుకు వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకోకుంటే శాశ్వతంగా వలస వెళ్ళినట్లు భావిస్తారు. గతంలో ఎప్పుడు ఈ స్థాయిలో వలస వెళ్ళలేని అధికారులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. సో వారికి మరొక అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తూ ఉన్నారు. ఇక ఈ కేటగిరీకి సంబంధించి కేటాయింపుల్లో మొత్తం మిగిలిపోవడంతో సెర్పిటి వల్ల విస్తృత స్థాయిలో పరిశీలన అయితే జరిగిందనమాట. ఇక ఐదేళ్ల కాల పరిమితిలో దాదాపు సేకరించినటువంటి మంది వలస వెళ్ళినట్లు రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది. సో ఇక రంగారెడ్డి జిల్లాలో అత్యధికంగా వచ్చేసి ఇరవై రెండు వేల నూట అరవై నాలుగు మంది. సో ఇలా గుర్తించారన్నమాట. విభాగాల వారిగా కూడా వృద్ధులు, ఒంటరు, దివ్యాంగ మహిళలు, గీత కార్మికులు, బీడీ చేనేత కార్మికులు ఇలా ఉన్నారనమాట. వృద్ధులు ఆ మొదటి ప్లేస్లో అయితే ఉన్నారు. ఇక బీడీ కార్మికులు అయితే ఈ రకంగా అయితే మొత్తానికి వీళ్ళందరికీ అయితే ఎందుకు వలసలు వెళ్తున్నారు, ఏంది పునరుద్ధరణకు సంబంధించి వలస వెళ్ళిన కారణంగా నిలిచిపోయిన వారు మళ్ళీ వారి గ్రామాలకు పట్టణాలు తిరిగి వస్తే పెన్షన్ పునరుద్ధరణ అవకాశం కల్పించాలని సెర్ఫ్ నిర్ణయించింది. అలాంటి వారికి త్వరలోనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని సౌకర్యం కల్పించినట్లయితే వెల్లడించడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. సో ఇక ఎవరికైతే పెన్షన్లు కట్ అయ్యాయి.